ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి స్కూళ్ళపై జిల్లా వ్యాప్తంగా ఉన్న కొన్ని అనుమతి లేని స్కూళ్ళపైన అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న స్కూళ్ళపైన ఫిర్యాదు చేయడం జరిగింది దానికి కలెక్టర్ గారి ద్వారా వెంటనే స్పందించి డిఓ డిఓ గారికి ఆ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవనం నుంచి ఇప్పటికైనా వెంటనే వాళ్ళు అది పై అధికారులు దా చర్యలు తీసుకొని అధిక ఫీజులు వసూలు చేస్తున్న స్కూళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి వివా రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో అన్ని ఇప్పుడు విద్యా సంస్థలు అవుతుంది కాబట్టి అనుమతి లేని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులకు మేము కంప్లైంట్ చేయడం జరిగింది నిజంగా వీటి మీద చర్యలు తీసుకోకపోతే మేము రానున్న రోజుల్లో భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి మేము ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది అలాగే కొన్ని స్కూళ్ళలో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు దాని మీద సుధా ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది ఖచ్చితంగా అవిట్ల మీద చర్యలు తీసుకోవాలని మేము అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అలాగే అవిట్లను అవసరమైతే రికగ్నేషన్తో రద్దు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి అధికారులకు మేము విజ్ఞప్తి చేయడం